హాయ్ అండి, నమస్తే. Welcome to Lekha's Recipes. ఈరోజు మనం అల్లం టీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా బాగుంటుంది. ఇది గొంతు నొప్పి కానీ, లేకపోతే జలుబు, దగ్గు, కాన్స్టిపేషన్ దేనికైనా ఒంట్లో శరీరం వేడి చేయడానికి ఈ చలికాలంలో తాగవలసిన బెస్ట్ టీ అండి. ఇలా చలికాలంలో ఇలాగ అల్లం వేసుకొని టీ మరిగించుకొని తాగడం వల్ల గొంతు అనేది చాలా సాఫ్గా ఉంటుంది. మనకి జలుబు, దగ్గులు లాంటివి రాకుండా ఇలాంటి టీతో మనం ప్రతిరోజు ఉదయాన్నే పర్ఫెక్ట్గా స్టార్ట్ చేయొచ్చు. ఈ టీ కోసం ముందుగా మనం ఒక గిన్నెని తీసుకొని అందులోకి ఐదు గ్లాసులు, మామూలుగా మనం టీ తాగే గ్లాసులు ఉంటాయి కదండి, వాటితో ఒక ఐదు గ్లాసుల పాలను వేసుకోవాలి. ఇవి పాలు ఆల్రెడీ వాళ్ళు కలిపి పోస్తారు కదండి మనకు నీళ్లు, అందులో ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే పాలు కొంచెం చిక్కగా ఉన్నాయి కదా, మనం తాగే చిక్కదనాన్ని బట్టి వాటర్ కలుపుకోవచ్చు. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీకు చూపించే విధంగా రెండు ఇంచుల అల్లం ముక్కను తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు మనం ముందుగా పోసుకున్న పాలని స్టవ్ మీద పెట్టుకొని అవన్నీ వేడెక్కే వరకు వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలల్లో మనం రెండు టీ స్పూన్ల టీ పొడిని వేసుకోవాలి. అది మీరు ఏ బ్రాండ్ అయినా పర్వాలేదండి, మీరు తాగేదాన్ని వేసుకోవచ్చు. మీరు తాగే రంగు రుచిని బట్టి కూడా టీ పొడి అనేది వేసుకోవచ్చు. అలా వేసుకున్న తర్వాత టీని బాగా మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత మనం ముందుగా అల్లం తీసుకున్నాం కదండి, దాన్ని కచ్చపచ్చగా దంచి అందులో వేసేసుకోవాలి. వేసుకొని ఈ టీనంతా కూడా బాగా మరిగించుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఐదు నిమిషాలు మరిగించుకున్న తర్వాత టీ అనేది కలర్ అనేది బాగా వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత టీ మొత్తం మరగడం అయిపోయిన తర్వాత మనం లాస్ట్కి చక్కెర వేసుకోవాలి. ఐదు గ్లాసులకి ఐదు టీ స్పూన్ల చక్కెర వేసుకోవాలి. ఏదైనా తాగేదాన్ని బట్టి చక్కెర వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలా వేసుకున్న తర్వాత చక్కెర అంతా కరిగే వరకు ఇలా కలుపుకుంటూ మంచిగా మరిగించుకోవాలి. టీ ఎంత ఎక్కువగా అంటే మరీ బాగా ఎక్కువగా కాదండి, మంచి కలర్ వచ్చే వరకు మరిగించుకుంటే మనకి టీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కూడా టీ పొడి అల్లం వేసిన తర్వాత పూర్తిగా మరిగిన తర్వాత లాస్ట్కి చక్కెర అనేది వేసుకోవాలండి. మనం వడపోసుకునే ముందే చక్కెర అనేది వేసుకుంటేనే టీ చాలా టేస్టీగా ఉంటుంది. లేదు ముందే వేసాము అని అనుకుంటే టీ అనేది నల్లగా అయిపోతుంది, టీ అంత టేస్టీగా ఉండదన్నమాట. చూసారా ఎంత చిక్కగా ఉండిందో టీ. ఇది అందరు పెట్టుకునే టీయేనండి, కాకపోతే నేను ఎలాగ తయారు చేస్తాననేది మీకు చూపిస్తున్నాను. కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలకి టీ చేయడం రాని వాళ్ళకి వాళ్ళ అత్తవారింట్లో మంచిగా మెప్పు పొందడానికి ఇలాంటి టీని ట్రై చేయొచ్చు. నచ్చిందా అండి టీ? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేఖాస్ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.